pulivendula నియోజకవర్గం తొండూరు మండలం ఇనగలూరు గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు సీఎం జగన్ సతీమణి వైఎస్ భారతి. గ్రామాలకు వెళ్లి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు. ఐదేళ్ల పాలనలో జరిగిన అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు భారతి. సంక్షేమం కొనసాగాలన్నా, పథకాలు అమలు జరగాలన్నా వైసీపీతోనే సాధ్యమని చెప్పుకొచ్చారు. ఈ ప్రచారంలో వైఎస్ అవినాష్ రెడ్డి సతీమణి సుమతి కూడా పాల్గొన్నారు.
రెండు ఓట్లు ఉంటాయి అక్క, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి, రెండు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకేయండి అక్క. ఎంపీ సార్ భార్య.
చాలా బాగుందమ్మా,
చాలా అంటే పథకాల గురించి కానీ అది
సంతోషంగా ఉన్నారు అందరూ. పథకాలు అన్నీ చేరుతున్నాయి, సంతోషంగా ఉన్నారు. స్కూళ్ళు బాగున్నాయి, పెన్షన్లు బాగున్నాయి, ఆరోగ్యం బాగా చూసుకుంటున్నారు, బాగుంది, సంతోషంగా ఉన్నారు.
ప్రజల్లో జగన్ సార్ పైన అభిమానం ఎట్లుంది మేడం?
చాలా బాగుంది మా. జగన్ సారేలేమ్మా, జగన్ సారేలేమ్మా అని చెప్తాను.
ఎన్ని సీట్లు రావచ్చు మేడం?
లక్ష పైన వస్తాయండి ఖచ్చితంగా.
One seventy five.